వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఫోర్ట్ స్టేడియంలో పద్నాలుగవ వార్డు కార్పొరేటర్ కటారి అనిల్ కుమార్ రాజుతో కలిసి మార్నింగ్ వాక్ నిర్వహించి ప్రచారాన్ని చేశారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నాలుగు వందల కోట్ల పైబడి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. అంతేకాకుండా ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన రహేజా గ్రూప్ వారి ఇనార్బిట్ మాల్ తన మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో సుమారు పదిహేను వందల కోట్లతో పెట్టుబడితో తీసుకురావడం జరిగిందని, అంతేకాకుండా భారీ కన్వెన్షన్ హాల్, IT towers నిర్మాణం జరగనున్నాయన్నారు. తద్వారా సుమారు పదిహేను వేల మంది ఉపాధి పొందే అవకాశం ఉందని అన్నారు. కావున ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించేలాగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Sikh welfare corporation chairman Anand Singh, directors Rayudu Srinu, K Susheela, Balla Srinu, M Sunil, Ambati Shailesh, పలువురు సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
Good morning.
Sir, good morning.
Good morning sir. రేపు గురుద్వారాకి వస్తున్నారు. Good morning sir.
రాజు గారు
ఉన్నారు ఇక్కడ.
Very good, very good. రాజు గారు నమస్తే. చలో, thank you very much.
Line.
Party ఇదండి బాబు.
చెప్పాలి మరి, చెప్పాలి. ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా చెప్పాలి. పదిహేను ఇరవై మంది సార్ కొద్దిగా.
Inorbit mall inauguration opposite I T C housing వచ్చింది, కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది, I P L వచ్చింది, అన్ని మల్టీ పర్సెంట్ థర్డ్ క్యాంపస్ వచ్చిందండి హైదరాబాద్లో.
అలాగా.
చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్, పద్నాలుగు వందల యాభై కోట్లు,
ఇది
by fifteen thousand employment,
thousand.
fifteen thousand two lakh three acres I T tower వస్తుంది. ఓన్లీ.